Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ రసం అండి. ఈ రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మామిడికాయని తీసుకొని పైన గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక గిన్నెలో ఈ మామిడికాయ ముక్కలను వేసేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకుందామండి. రసంలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చి మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, వెల్లుల్లిపాయలు తీసుకుని లైట్గా దంచుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఉడికినాయో లేదో చూద్దాం. చూసారు కదండి, మామిడికాయ ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ గరిటతో మెత్తగా పేస్ట్లా చేసేసుకుందాం. ఈ మామిడికాయని ఇలా ఉడికించుకొని గుజ్జులా తీసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకున్న ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం కూడా పెట్టుకోవచ్చండి. చూసారు కదండి, మెత్తని పేస్ట్లా చేసేసాం. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. మనం మామిడికాయ పులుపుని బట్టి చూసి వాటర్ పోసుకోవాలండి. ఇలాగా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద కళాగిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేటెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకుందామండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వేయించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసి వేయించుకుందామండి. ఈ మసాలాలు మొత్తం మంచి అరోమా వచ్చే వరకు కూడా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత చివరిగా మనం కరివేపాకు వేసుకుందాం. తాలింపు మొత్తం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. ఇలాగా పసుపు వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ రసాన్ని పోసుకుందామండి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు మూత పెట్టేసి మరిగించేసుకుందాం. ఇలాగా పూర్తిగా మరిగిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి మామిడికాయ రసం అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.